Hello, good morning everyone. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో వచ్చాను. ఈ మధ్యలో బాగా ట్రెండింగ్ అవుతుంది కదా online business and blouse collections అయితే కంప్యూటర్ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. నేను కూడా అలాగే ఒకటి ఇన్స్టాగ్రామ్లో అయితే తీసుకున్నాను, ఒకటేమో మీషో యాప్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకొకటి నేను బయట పర్చేస్ చేసి తీసుకున్నాను, అంటే నేను వర్క్ చేయించుకున్న డిజైన్స్ ఇవైతే ఈ రోజు మీ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, డెఫినెట్గా కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పూర్తిగా అయితే చూడండి వీడియోను, అప్పుడే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అసలు లైక్ ఇవ్వట్లేదు, లైక్ మాత్రం అస్సలు మిస్ చేయకండి, లైక్ ఇవ్వండి. ఈ బ్లౌజ్ అయితే నేను మీషో ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. నాకు ఎంతో ఇష్టమైన యూట్యూబర్ అనిత పత్తిపాటి దగ్గర అయితే నేను చేయించుకున్నాను అనమాట ఆన్లైన్లో. ఇదనమాట. తనైతే మగ్గం వర్క్ computer వర్క్ అయితే తను అయితే బిజినెస్ స్టార్ట్ చేసింది కదా. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు అయితే స్టార్టింగ్లోనే ఈ డిజైన్ తను చేసి పెట్టిందనమాట ఇన్స్టాలో. నాకు బాగా నచ్చింది. అప్పుడే నేను ఒక శారీ తీసుకున్నాను, నాకు సేమ్ పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అనిపించింది నాకైతే. నేనైతే తన దగ్గర అయితే తీసుకున్నాను ఆన్లైన్లో. నేను ఏం శారీ ఏం పంపించలేదు, జస్ట్ శారీ ఫొటోస్ పెట్టాను. తనే మొత్తం నాకైతే ఆన్లైన్లోనే వాట్సాప్లో అయితే మెసేజ్ ఈ థ్రెడ్ ఈ క్లాత్ ఏది బాగుంటుందని పెట్టింది. నేను అందులో సెలెక్ట్ చేసేది అయితే నేనైతే ఏ డిజైన్ బాగుంటుంది అంటే నేను ఈ డిజైన్ చెప్పాను, నాకు ఈ డిజైన్ అయితే ప్రొవైడ్ చేసాను. తను తక్కువ ప్రైస్లో ఇచ్చింది నాకైతే. బయట ఇది అయితే చేయించుకుంటే ఎక్కువనే ప్రైస్ పడవచ్చు, నాకు ఆన్లైన్ అయితే తక్కువ ప్రైస్ పడింది. చూస్తారు కదా, వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మంచిది తీసుకుంది, మన పాటర్ బట్టలనే తీసుకుంది అనమాట. క్లాత్ అయితే చాలా బాగుందనమాట. చూడు వర్క్ చూడండి ఎంత బాగుందో, మంచి తామర పూలతోటి మంచిగా వచ్చింది కదా. ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్స్. మనకు దీన్ని ఇప్పుడు ఈ మోడల్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. దీన్ని ఏమంటారు, సారీ ఈ మోడల్ ఏమంటారు, కట్ వర్క్ మోడల్ అయితే బాగా ట్రెండింగ్గా ఉంది. నేనైతే ఈ మోడల్ చేయించుకున్నాను. దీని ప్రైస్ అయితే నాకైతే తను స్టిచ్ చేసి అయితే ఇవ్వలేదు బ్లౌజ్, నేను ఇక్కడ చేయించుకున్నాను, స్టిచ్ చేయించుకున్నాను. ఇది నేను అయితే తన దగ్గర ప్రైస్ అయితే 1000 రూపీస్ కండి ఇది నేనైతే తీసుకున్నాను. నాకైతే బాగానే నచ్చింది, రీజనబుల్ ప్రైస్కి వచ్చింది అనిపించింది. వర్క్ కూడా ఫినిషింగ్ బాగుందనమాట. ఇది ఒకటి నేను మన యూట్యూబర్ అనిత గారి దగ్గర నుంచి. ఇది నెక్స్ట్ థింగ్, ఇది అయితే నేను బ్లౌజ్ ఇక్కడనే చేయించుకున్నాను నాకు శారీ తగ్గట్టుగా. ఇది ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ ఇది ఆల్రెడీ మీరు నా వీడియోస్లలో చూసే ఉంటారు, షార్ట్ వీడియోస్లలో పెళ్లి వ్లాగ్లో చూసే ఉంటారు. నేను చాలా వరకు అయితే ఈ శారీ అయితే 2-3 ఫంక్షన్స్కి అయితే కట్టుకున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంది కదా వర్క్ అయితే. నేను ఇక్కడ షాప్లో అయితే చేయించుకున్నాను, మా ఫ్రెండ్ దగ్గర షాప్లో అయితే వర్క్ అయితే నాకు నచ్చింది డిజైన్, అందుకే నేను సింపుల్గా చేయించుకున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువనే పడింది దీనికి కూడా. ఇదైతే ప్రైస్ అయితే 900 పడిందండి వర్క్కి అయితే. క్లాత్కు వేరే అలాగనమాట, స్టిచ్చింగ్కు కూడా వేరే అలాగా. నార్మల్గా అయితే ఈ వర్క్ కూడా ట్రెండింగ్లోనే ఉందని చెప్పొచ్చు. నేను చూసిన వర్క్స్ అయితే ఆల్మోస్ట్ నేను ట్రెండింగ్లో ఉన్న వర్క్స్ అయితే తీసుకున్నాను. ఇది బ్యాక్ నెక్ ఇలా వచ్చింది అనమాట. బ్యాక్ నెక్ చాలా సింపుల్గా వచ్చింది కదా. మనకు శారీకి తగ్గట్టుగా అయితే కలర్స్ అయితే నేను మ్యాచ్ చేసి, అంటే నేను చెప్పాను నాకు శారీలో ఉన్న కలర్స్ మ్యాచింగ్ తగ్గట్టుగా నేను వేయని చెప్పాను. అలాగే వాళ్ళు వేసి ఇచ్చారనమాట. ఈమె తను అయితే ఆన్లైన్ బిజినెస్ అయితే చేయబోతుంది అనమాట నాతోటే. మీకు ఏమైనా ఆన్లైన్ వర్క్స్ ఏమైనా కావాలంటే చెప్పండి, నేనైతే డెఫినెట్గా అయితే మీకైతే చూపిస్తాను. మన ఆన్లైన్లో కూడా వర్క్స్, computerworks అయితే మీకు ప్రొవైడ్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇది మరొక మోడల్ అయితే ఉంది, మరొక మోడల్. ఈ మోడల్ అయితే నాకు ఎప్పటి నుంచో చేయించుకోవాలనిపించింది అనమాట. ఈ మోడల్ అయితే నేను చేయించుకున్నాను. ఇట్లా బొమ్మ, పెళ్లికూతురు బొమ్మ, అంటే పెళ్లికూతురు అంటే మామూలుగా ట్రెడిషనల్గా మన లంగా అలా ఉంటుంది కదా, ఆ బొమ్మ. కానీ నేను మిస్టేక్ చేసింది ఏంటంటే ఎల్లో కలర్ దాని మీద వేసుకోవడం, అదొకటే మిస్టేక్స్. ఇక్కడ వైట్ మీకు బాగా షేడింగ్ కూడా వస్తుంది కలర్లో. ఇది బ్లౌజ్ అయితే ఎల్లో కలర్, నా పెళ్లి శారీలలో పెద్దపాటు చీర అనమాట ఇదైతే. దాని మీదకైతే నేను వర్క్ చేయించుకున్నాను. చాలా సింపుల్గా చేయించుకున్నాను, ఎందుకంటే ఎక్కువ హెవీ చేయించుకోలేదు, అంత ప్రైస్ కూడా పెట్టలేదు. దీనికి కూడా ప్రైస్ చాలా తక్కువనే పెట్టాను, 1200లో అయితే వచ్చిందనమాట దీని ప్రైస్ కూడా మనకు. ఇక్కడ బ్లౌజ్ మీద అయితే ఇలా మొత్తం ఇలా మంచిగా ఇచ్చారు, ఫినిషింగ్ కూడా బాగుంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చి కుందన్స్ అయితే స్టిక్ చేసి ఇచ్చారనమాట. దీనికైతే కట్ వర్క్ అయితే కాదు, ఇది నార్మల్ కట్ వర్క్ అనమాట. నార్మల్ షేపే, మన రౌండ్ షేప్ నెక్. ఇట్లా ఇటు సైడ్ ఏమో బొమ్మ వస్తుంది, ఇటు సైడ్ ఏమో ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా ఫ్రంట్ కూడా ఇట్లా వర్క్ ఇచ్చారనమాట. ఫ్రంట్ ఆల్మోస్ట్ వర్క్స్ వస్తాయి మనకు. లెఫ్ట్ సైడ్ కూడా కావాలంటే కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు, కానీ మనమే ఇక లెఫ్ట్ సైడ్ ఇటు ఎట్లయినా పళ్ళు వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఎక్కువ వర్క్ అయితే చేయించుకోము. ఇది ఎల్లో కలర్ మీద, ఎల్లో కలర్ కదా, మీకు అట్లా బాగా లైటింగ్ ఉంది, కానీ ఇది యాక్చువల్లీ చాలా బాగుంటుంది వర్క్, బయట అట్లా లేదనమాట. ఇది ఒక్క మోడల్ బ్లౌజ్. నేను దీని ప్రైస్ అయితే 1200లో వేయించుకున్నాను, క్లాత్కి వేరే సపరేట్గా వేయించుకున్నాను. ఇది నా మ్యారేజ్కి ఉన్న ఫస్ట్ ఒక శారీ అనమాట ఇది అండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇది. ఇది కూడా మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు నా ఛానల్లో, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ బ్లౌజ్ కలెక్షన్ ఎప్పుడు చేయలేదు కదా. ఇది ఒక్క మోడల్. ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను వర్క్ అయితే, ఎమలి పింఛంతో అయితే చేయించుకున్నాను. ఈ వర్క్ అయితే కొంచెం ఎక్కువగానే పెట్టానులేండి, కాస్ట్ అయితే ఎక్కువనే పడింది. ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, మళ్ళీ ఫుల్ వర్క్ వచ్చింది అనేసి అయితే తను ఎక్కువనే బడ్జెట్ అడిగింది, నేను కూడా ఎక్కువనే అనేసి నేను కూడా పెట్టేశాను. ఇలా ఇది వర్క్ నార్మల్ వెనక సైడ్ అయితే ఫినిషింగ్ వర్క్ ఫినిష్ అయితే పర్ఫెక్ట్ అండి చెప్పొచ్చు. మనకు ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే బాగానే చేస్తారు వర్క్. మీరు అక్కడ ఎక్కడ కాంప్రమైజ్ డిసప్పాయింట్ అవ్వడం అవసరం లేదనమాట. ఇదైతే నా ఫుల్ హ్యాండ్స్, నేనైతే ఫుల్ హ్యాండ్స్ చేయించుకున్నాను దీనికైతే, దీనికి ఒకదానికి ఇదనమాట. ఇది ఒక్క మోడల్ బ్లౌజ్ నేను నా దగ్గర కలెక్షన్స్ అనమాట. ఇది ఒక కలెక్షన్.
ఇది మీరు ఆల్మోస్ట్ మీరు చూసే ఉంటారు, ఎందుకంటే నిన్న మొన్ననే ట్రెండింగ్లో నిన్న మొన్ననే మన యూట్యూబ్ షార్ట్లలో అయితే వచ్చిందనమాట. మీషో నుంచి తీసుకున్న బ్లౌజ్ ఇది, మీషో నుంచి తీసుకున్న బ్లౌజ్ అనమాట. ఇదైతే నేనే స్టిచ్ చేయించుకున్నాను. సారీ, ఇది కూడా నేనే కుట్టుకున్నాను, కొంచెం నేనే స్టిచ్ చేయించుకున్నాను. వచ్చింది అన్న సాటిస్ఫాక్షన్ తోటి ఇప్పుడు ఇది కూడా నేనే స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా దీని ఫుల్ మొత్తం కంప్లీట్ అయితే అయింది, కానీ ఇంకా హుక్స్ పై అయితే పెట్టలేదు అనమాట. ఇదే బ్యాక్ నెక్, సారీ ఇది బ్యాక్ నెక్. మీకు ఆల్మోస్ట్ ఇది మన షార్ట్స్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేశాను. ఇది హ్యాండ్స్ ఫుల్ హెవీ వచ్చింది హ్యాండ్కి అయితే. ఇది ఫ్రంట్. దీని ప్రైస్ అయితే 300 ఏమో పడింది, 320 లోపలనే పడిందండి దీని ప్రైస్ అయితే. దీని ప్రైస్ అయితే 320 లోపలనే పడింది. ఇంకా దీనికి ఇంకా ఐరన్ చేయాలి, కొంచెం వాష్ చేసి ఐరన్ చేస్తే బాగుంటుంది నీట్గా. ఈ శారీ కట్టుకున్నప్పుడు కూడా మీకు అయితే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఇదనమాట ఒక కలెక్షన్. ఇవండి నా బ్లౌజ్ కలెక్షన్స్ అయితే. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి కలెక్షన్స్ అయితే మీకు ఏమైనా కావాలంటే చెప్పండి. ఇందులో ఏ బ్లౌజ్ బాగుంది కూడా అని చెప్పండి, కామెంట్ చేయండి. అట్లా ఆన్లైన్ బిజినెస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మన కంప్యూటర్ వర్క్స్ అయితే మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Me friends and families కూడా షేర్ చేయండి.